హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఊర్లో వెలిసిన దుర్గమ్మ తోటలోకి వెళ్ళామండి. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా ఏళ్ళుగా జరుగుతున్న తీర్థం అండి ఇది. కాకపోతే నేను తీర్థం రోజు ఏమీ వెళ్ళలేదు. తీర్థం ఎప్పుడు డిసెంబర్లో వస్తుంది. గండేపల్లికి మురారికి మధ్యలో ఉందండి. దీన్ని murari thirtham అని అంటారు, గండేపల్లి దుర్గమ్మ అని కూడా అంటారు. ఎలా అయితే ఏమి, మా వాళ్ళు అమ్మవారికి మొక్కుబడి ఉంది, మేకపోతు వేసుకుంటున్నాం, భోజనానికి రండి అని చెప్పారు, అందుకే వచ్చాము. ఈవిడ కూడా చాలా మంచిగా కోరికలు తీర్చే ఆవిడేనండి. ఎందుకు ఆ మాట అన్నానంటే, నాకు ఆడపిల్ల పుడితే నీ పేరు పెట్టుకుంటానమ్మా అని చెప్పేసి అనుకున్నాను. అన్నట్టుగానే నాకు ఆడపిల్ల పుట్టిందండి రెండోసారి. అందుకు కనుక నేను ఈవిడ పేరు పెట్టుకున్నాను, దుర్గమ్మ పేరు కలుపుకున్నాను నా కూతురికి. పంతులు గారు దుర్గమ్మ పేరు పెట్టుకుంటాను అంటే ఆ మాటకి మీ అమ్మాయి నక్షత్రాన్ని బట్టి సోనాక్షి అని పెట్టండి, సోనాక్షి అనేది కూడా అమ్మవారి పేరే అని చెప్పారు. సో మేము కాబట్టి ఖచ్చితంగా అమ్మవారిని నమ్ముతామండి. తర్వాత దర్శనం అయిపోయినాక వచ్చాము. మా వాళ్ళు వంటల్లో బిజీగా ఉన్నారు. మధ్యాహ్నం వంటలు అన్నీ అయిపోయినాక చక్కగా కూర్చున్నాం అలా టెంట్ కింద. చూస్తున్నారు కదా, ఇది కనిపించేంత వరకు చాలా పెద్ద తోట అండి. వాళ్ళు మధ్యాహ్నం భోజనాలు పెట్టేశారు. ఫుల్గా తినేసి అలా తీర్థంలోకి వెళ్ళి మాకు నచ్చినవి కొనుక్కున్నామండి. అన్నీ కొనేసుకొని చక్కగా తిరిగేసి వచ్చేసాము. ఒకప్పుడు కేవలం తీర్థం టైంలోనే జరిగేది, కానీ ఇప్పుడు ప్రతి ఆదివారం, మంగళవారం, లక్షవారం అనకుండా ఎప్పటికప్పుడే బస్సుల్లోనూ లారీల్లోనూ వచ్చి చక్కగా అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ కోరికలు తీరితే మంచిగా కోళ్ళని మేకపోతులని వేసుకొని మంచిగా చేసుకొని వెళ్తున్నారండి ప్రతి ఒక్కరూ. మేము ఇంటికి వచ్చేటప్పుడు అంతా తిరిగేసిన తర్వాత చివరిలో ఈ రింగాట ఆడాం. ఎందుకండి ఒక్కటి కూడా పడలేదు, ఎందుకంటే కింద ప్లైవుడ్ చాలా గట్టిగా ఉంది. రింగ్ వేస్తే చాలు పైకి తుల్లిపోయేది. అలాగే ఒక యాభై రూపాయలు కొన్నామండి, పదికి నాలుగు. అన్నిటిలో కనీసం ఒక్కడన్నా పడుతుందేమో అని చాలా ట్రై చేసాం, కానీ ఏ ఒక్కటే పడలేదు. మా ఆడపడుచు మా ఆయన కలిపేశారు, ఇద్దరు వేసిన పని అవ్వలేదు. వేసి వేసి ఇంక సరేలే ఇంకెందుకులే పడట్లేదు కదా అని చెప్పేసి వచ్చేసామండి. లక్కు కొలిది పోతుంది, అది ఎవరికో కానీ పడదు. నేను వచ్చేటప్పుడు చివరిలో చిన్న తాబేలు బొమ్మ కోసం తిరిగానండి. చివరికి దొరికింది. ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.